న్యూస్కు స్వాగతం. పంతొమ్మిది వందల నలభై నాలుగు సంవత్సరంలో అప్పటి బొంబాయి మహానగరం నౌకాశ్రయంలో విక్టోరియా డాక్ వద్ద సంభవించిన అత్యంత ఘోర అగ్ని ప్రమాదం యావత్ దేశాన్ని దిగ్భ్రాంతపరిచింది.
ఈ రకంగా తీసుకోవాలి. ముందు కాలితే వెనకకి ఎత్తుకోవాలి, వెనక కాలితే ముందుకు ఎత్తుకోవాలి.
ఆ ప్రమాదంలో అగ్నిమాపక సిబ్బంది డెబ్బై ఒక్క మంది ఆ మంటలను ఆర్పడంలో విధి నిర్వహణలో ఆత్మ బలిదానానికి వెనుదీయని ఆ అమరవీరుల దివ్య స్మృతికి నివాళిగా ప్రతి సంవత్సరం పద్నాలుగవ తేదీ నుండి ఇరవైవ తేదీ వరకు ప్రత్యేక వారోత్సవాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క అగ్నిమాపక వారోత్సవాల భాగంగా ఈరోజు ఆర్మూర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి మెగా టవర్స్ అపార్ట్మెంట్ కుటుంబ సభ్యులకు అగ్ని ప్రమాదాలు సంభవించినట్లయితే ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలో సూచనలు, సలహాలు ఇవ్వడమైనది. ఈ యొక్క కార్యక్రమంలో స్టేషన్ ఫైర్ ఆఫీసర్ మధుసూదన్ రెడ్డి మరియు సిబ్బంది పాల్గొని అవగాహన కల్పించడమైనది. ఈ కార్యక్రమానికి విచ్చేసి అవగాహన కల్పించినటువంటి అగ్నిమాపక సిబ్బంది మెగా టవర్స్ అపార్ట్మెంట్ అధ్యక్షులు జస్సు అనిల్ కుమార్ ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మెగా టవర్స్ అపార్ట్మెంట్స్ సభ్యులు ఉత్తూరి ప్రదీప్, కొండ్ర రాజేశ్వర్, తమ్మి మారుతి, నల్ల వెంకటరామిరెడ్డి మరియు మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఏం కాదు, ఏయ్. కొట్టేయాలి, మీరే కొట్టాలి.
ఇంకెవరన్నా వస్తారా?
అంటే
మొత్తం తిరుగుతలేదు ఇంకా.
మళ్ళీ మళ్ళీ నిజం, మనకేం లేకపోతే ఇట్లాంటిది ఉంటే కూడా
వెంటనే పోతుంది.
అంతే. ఏం ఏం మెగా టవర్స్ ఉన్న ఇది గృహస్థులకు మెయిన్గా చెప్పిన వీళ్ళకు ఫైర్ల గురించి అవగాహన కల్పడానికి చెప్పడానికి ఈరోజు ఇక్కడికి వచ్చి వీళ్ళకు ఫైర్ల నుంచి వెళ్ళి ఎట్లా ఎస్కేప్ కావడం, ఫైర్లు ఎట్లా చల్లార్పుకోవడం, ఫైర్లు అయిన టైంలో ఎట్లా ఆర్పుకోవడం అనేది వీళ్ళకు అవగాహన కల్పించాం. దీనికి వచ్చి వీళ్ళు చూసినందుకు వీళ్ళకు ధన్యవాదాలు చెప్తూ ఈ ఇప్పటి వరకు ఒక అరగంట వాళ్ళకు అవగాహన అయింది. ఒక సిలిండరు ఎట్లా చల్లార్పుకోవాలనేది వాళ్ళకు చూపించాం. దానికోసం మేము వచ్చినందుకు కృతజ్ఞతలు.
ఈ యొక్క అగ్నిమాపకవారోత్సవాలో భాగంగా ఈరోజు అగ్నిమాపక సిబ్బంది ఇక్కడికి రావడాన్ని మెగా టవర్స్ తరఫున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వారు మా యొక్క మెగా టవర్స్ కుటుంబ సభ్యులందరికీ కూడా, ముఖ్యంగా ప్రధానంగా మహిళలు వంటలు చేస్తారు కాబట్టి వాళ్ళకు మహిళలకు మంచి అవగాహన కల్పించి ఈ ప్రమాదం జరిగితే ఏ విధంగా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలనే విషయాన్ని ప్రత్యక్షంగా చూపించడాన్ని వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం. Thank you sir.
కూర్చోండి అన్న, థమ్స్ అప్ బంద్ చెయ్యి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.